ఆయన ఒక మహానటుడు అని నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒక దశకంలో నేను, kota srinivasa rao, బాబు మోహన్, మేము ముగ్గురు ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం. రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం. ప్రతి లాస్ట్ ఫార్టీ ఇయర్స్ ఫోర్ డికేట్స్గా అరే ఒరే అనుకుంటూ కలిసి ఉన్నాం. వాళ్ళ కోట లేడు అంటే నమ్మలేకపోతున్నాం. నటన ఉన్నంత కాలం కోట ఉంటాడు. వాడు ఒక నటరాజపుత్రుడు, మహానుభావుడు, ఏ విషయాన్నైనా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి. అటువంటి వ్యక్తిని కోల్పోవడం భారతదేశానికే, నటనా లోకానికే తీరని లోటు.
చివరిగా బ్రహ్మానందం గారు.
అలాంటి kota srinivasa rao ఇవాళ వెళ్ళిపోయాడంటే ఒక శూన్యం. kota srinivasa rao గారి స్థానం మాత్రం ఇంకెవరు పూరించలేరు, అది సత్యం. సో ఆయన మనశ్శాంతి, ఆ పరమేశ్వరుడు ఆ కుటుంబానికి ఆయనకి మనశ్శాంతిని కలిగించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తాను. మాకు కూడా కొన్ని వందల వేల అనుభూతుల్ని మిగిల్చిన కోట ఇవాళ కూలిపోయింది.
ముందుకెళ్ళకన్నా ముందుకెళ్ళకన్నా నేనా నేనేం చేసాను?
గారు మరణించారని ఇప్పుడే న్యూస్ రావడం జరిగింది. నేను యుఎస్లో ఉన్నాను. సో వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మా సంస్థలో బొమ్మరిల్లు, మహర్షి, బృందావనం ఎన్నో అద్భుతమైన సినిమాలు చేశారు. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె లాంటి సినిమా కూడా. సో వారి ఆత్మకి శాంతి చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.